Praise the Lord. మీతో మాట్లాడడం చాలా సంతోషం. కొన్నిసార్లు మనం ఉంటున్న సొంత ఊరు కానీ, సొంత ఇల్లు కానీ, మనము ఉంటున్న ప్రాంతాలు కానీ వదిలి వెళ్ళిపోయే పరిస్థితులు ఎదురైనప్పుడు మనం ఎంతో దుఃఖపడతాం, ఎంతో బాధపడతాం. ఆ ఇంటిని, ఆ ఊరిని లేక ఆ ప్రదేశాన్ని వదులుకోలేక, వెళ్ళిన ఆ ప్రదేశాలు కానీ ఇల్లు కానీ అలవాటు చేసుకోలేక చాలా రోజులు మనము సఫర్ అవుతూ ఉంటాం. అలాగే మన దేవుడైన యేసయ్య ఆయన పరిశుద్ధ స్థలమైన పరలోకాన్ని విడిచి ఈ పాపలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు మన కొరకు జీవించి ఎంత ప్రయాసపడ్డాడండి. ఆయన ఉన్న దేశం పరలోకం, మరి ఇది ఈ భూలోకం.